అండి. ఒక్కసారి గట్టిగా యేసు మసీకి, రాజుల రాజుకి, ప్రభుల ప్రభుడికి, రానయ్యున్న యేసయ్యకు బిగ్గరగా ఒకసారి గట్టిగా హల్లెలూయా. మరొకసారి హల్లెలూయా. ప్రవీణ్ అన్న కోసం మాట్లాడాలంటే మూడు గంటల సేపు మాట్లాడగలుగుతా, కానీ ఒకే మాట చెప్తాను, ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. సుమారుగా యాభై పర్సెంట్ దాకా మనకి రావాల్సిన ఆధారాలన్నీ దొరికిన దేవునికి గట్టిగా స్తోత్రం చెప్తామా? హల్లెలూయా. ఎక్కడ కూడా మీడియాలో బయట పెట్టము, కోర్టులో ఖచ్చితంగా ప్రొడ్యూస్ చేస్తాము. సాక్ష్యాధారాలతో, సాక్షులతో, వీడియోలతో ఖచ్చితంగా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. నిందితుల్ని ఖచ్చితంగా జైల్లో పంపిస్తాము. దేవునికి స్తోత్రం.
Thank you, thank you, brothers. Peter, Peter. So we are closing within one minute.
సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన.
ఒకే ఒక మాటలో నేను తెలియజేసే విషయం ఏంటంటే, వందకి వంద పర్సెంట్ ఇది మర్డరు, హత్య. నా దగ్గర యాభైకి పైన పర్సంటేజ్ సాక్ష్యాధారాలు సేకరించడం జరిగింది. ఇప్పటిదాకా మాట్లాడిన మిత్రులు ఎంతమంది అయితే ఉన్నారో, నా స్నేహితులు, నా అన్నదమ్ముళ్ళు, వారి అందరి దగ్గర ఎంతైతే ఉన్నాయో వారికంటే ఎక్కువ యాభై శాతము సాక్ష్యాధారాలు సాక్షులతో పాటు వీడియోలతో పాటు మా దగ్గర ఉన్నాయి. ఇంకా కొద్ది సాక్ష్యాలు రాబోతా ఉన్నాయి. మిత్రులందరూ, దైవ సేవకులందరూ ఓపికతో ఉండాలని, ఈ హత్యా కోణాన్ని ఎవరైతే హస్తం మీద ఉందో వెరీ సూన్ వెరీ సూన్ కోర్టులో నేను ప్రొడ్యూస్ చేయబోతా ఉన్నాను. Thank you very much.